సీతమ్మ శాంతమ్మ ఉయ్యాలో పూలు తెంచుతుండే ఉయ్యాలో, సీతమ్మ శాంతమ్మ ఉయ్యాలో పూలు తెంచుతుండే ఉయ్యాలో, వదిన మరదలు ఇట్లు ఉయ్యాలో మాటలాడుచుండే ఉయ్యాలో, వదిన మరదలు ఇట్లా ఉయ్యాలో మాటలాడుచుండే ఉయ్యాలో, జింకకు పాపిడ ఉయ్యాలో తీసిందెవరమ్మ ఉయ్యాలో, జింకకు పాపిడ ఉయ్యాలో తీసిందెవరమ్మ ఉయ్యాలో, సిరిపురం దుర్గను ఉయ్యాలో ఏలేది ఎవరమ్మ ఉయ్యాలో, సిరిపురం దుర్గను ఉయ్యాలో ఏలేది ఎవరమ్మ ఉయ్యాలో, దొడ్డి ఈ ముత్యాలు ఉయ్యాలో గుచ్చేది ఎవరు ఉయ్యాలో, దొడ్డి ఈ ముత్యాలు ఉయ్యాలో గుచ్చేది ఎవరమ్మ ఉయ్యాలో, సన్న సన్న రత్నాలు ఉయ్యాలో గుచ్చేదెవరమ్మ ఉయ్యాలో, సన్న సన్న రత్నాలు ఉయ్యాలో గుచ్చేదెవరమ్మ ఉయ్యాలో, అంతఃపురం మందు ఉయ్యాలో మెదిలేది ఎవరమ్మ ఉయ్యాలో, అంతఃపురం నందు ఉయ్యాలో మెదిలేది ఎవరమ్మ ఉయ్యాలో, అరుగు మీద అద్దము ఉయ్యాలో చూసేదెవరమ్మ ఉయ్యాలో, అరుగు మీద అద్దము ఉయ్యాలో చూసేదెవరమ్మ ఉయ్యాలో, వందనాలతోని ఉయ్యాలో వచ్చేది ఎవరమ్మ ఉయ్యాలో, వందనాలతోని ఉయ్యాలో వచ్చేది ఎవరమ్మ ఉయ్యాలో, రేలాకు రవికలు ఉయ్యాలో తొడిగేదెవరమ్మ ఉయ్యాలో, రేలాకు రవికలు ఉయ్యాలో తొడిగేదెవరమ్మ ఉయ్యాలో, చక్కని పాలన ఉయ్యాలో చేసిందెవరమ్మ ఉయ్యాలో, చక్కని పాలన ఉయ్యాలో చేసేదెవరమ్మ ఉయ్యాలో. జింకకు పాపేడ ఉయ్యాలో తీసేది మా తల్లి ఉయ్యాలో, జింకకు పాపేడ ఉయ్యాలో తీసేది మా తల్లి ఉయ్యాలో, సిరిపురం దుర్గను ఉయ్యాలో ఏలిండు మా తండ్రి ఉయ్యాలో, సిరిపురం దుర్గను ఉయ్యాలో ఏలిండు మా తండ్రి ఉయ్యాలో, దొడ్డు ఈ ముత్యాలు ఉయ్యాలో గుచ్చేది మా అక్క ఉయ్యాలో, దొడ్డు ఈ ముత్యాలు ఉయ్యాలో గుచ్చేది మా అక్క ఉయ్యాలో, సన్న సన్న రత్నాలు ఉయ్యాలో గుచ్చేది మా చెల్లి ఉయ్యాలో, సన్న సన్న రత్నాలు ఉయ్యాలో గుచ్చేది మా చెల్లి ఉయ్యాలో, అంతఃపురంలోన ఉయ్యాలో మెదిలేది మా మరిది ఉయ్యాలో, అంతఃపురంలోన ఉయ్యాలో మెదిలేది మా మరిది ఉయ్యాలో, అరుగు మీద అద్దము ఉయ్యాలో చూసేది మా అన్న ఉయ్యాలో, అరుగు మీద అద్దము ఉయ్యాలో చూసేది మా అన్న ఉయ్యాలో, వందనాలతోని ఉయ్యాలో వచ్చేది మా వదిన ఉయ్యాలో, వందనాలతోని ఉయ్యాలో వచ్చేది మా వదిన ఉయ్యాలో, రేలా కూరవికలు ఉయ్యాలో తొడిగేది నేనమ్మ ఉయ్యాలో, రేలా కూరవికలు ఉయ్యాలో తొడిగేది నేనమ్మ ఉయ్యాలో, చక్కని పాలన ఉయ్యాలో చేసేది నా భర్త ఉయ్యాలో, చక్కని పాలన ఉయ్యాలో చేసేది నా భర్త ఉయ్యాలో, నా పేరు జానకి ఉయ్యాలో నా భర్త రఘురావులు ఉయ్యాలో, నా పేరు జానకి ఉయ్యాలో నా భర్త రఘురావులు ఉయ్యాలో, నా పేరు జానకి ఉయ్యాలో నా భర్త రఘురావులు ఉయ్యాలో. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. Thank you for watching my videos.